Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఉగాది వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మా ఇంట్లో ఉగాది ఎలా చేసుకుంటాము అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఉగాది రోజు ఉదయాన్నే అయితే ఇంకా మామిడి తోరణాలు అవన్నీ కట్టేసామన్నమాట. మా వారే కట్టేశారులేండి. అరుణ్కి అప్పగించాను అనమాట ఆ పని. వాడికి కుదరలేదు, ఆకులన్నీ తుంచేస్తూ ఉన్నాడు. అందుకని చెప్పేసి ఈలోపు మా వారు వచ్చేసారు. మా వారు కట్టేశారు గుమ్మాలకి. ఇది నిన్నే వేశాను కదా, నైట్ వేసాను అనమాట. నేను నైట్ బ్లాగ్లో చూసే ఉంటారు ఈ ముగ్గులు, నిన్నే వేశానండి. ఉదయాన్నే కుదరదు కదా ముగ్గులు పెట్టుకుంటూ కూర్చుంటే ఇంట్లో పనులు అవ్వవు అని చెప్పేసి నైట్ టైం ముగ్గులు అయితే పెట్టేశాను. ఇల్లంతా మా పెట్టేశానండి. గడపలను కూడా తుడిచేసి పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. రేవతి అయితే ముందే రెడీ అయిపోయింది. ఇంకా నేను అరుణ్ కూడా రెడీ అయిపోయామండి. మా వారు కూడా తలస్నానం చేసేసారు. ఇంకా అందరం రెడీ అయిపోయాం కదా, గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత పనులు మొదలు పెట్టొచ్చు అని చెప్పేసి ముందు అందరం కలిసి గుడికి అయితే వెళ్ళామండి. చక్కగా పండగ పూట గుడికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది కదా, మంచిదని చెప్పేసి గుడికి అయితే వెళ్ళాము.
సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షేకరం శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి పాదోదకం పావనం శుభం.
పాప చదవలేదు కదా.
కాలముచ్చారణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షేకరం ఉమాచంద్రశేఖర స్వామి పాదోదకం పావనం శుభం.
సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం.
మా ఊరిలో శివాలయం గుడి ఒక్కటి మాత్రమే ఉందండి. ముత్యాలమ్మ తల్లి గుడి ఉందన్నమాట. శివాలయం గుడి దగ్గరలోనే ముత్యాలమ్మ తల్లి గుడి ఉంది. మీకు కూడా తెలిసే ఉంటుంది. నేను సలీపారం పెట్టుకోవడానికి అప్పుడప్పుడు ముత్యాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్తాను. మాకు దగ్గరలోనే రామాలయం టెంపుల్ అయితే ఉందండి, భద్రాచలం రామాలయం టెంపుల్. అయితే వెళ్ళడానికి రావడానికి ఒక గంట పట్టిద్ది అనమాట. ఇంట్లో పనులు అయితే అవ్వలేదండి, ఇంకా స్టార్ట్ చేయలేదు. మేము గడపలకి పసుపు రాసేసి మాప్ పెట్టేసిన తర్వాత పిల్లలు మేము అందరం తలస్నానాలు చేసి ఫస్ట్ గుడికి అయితే వెళ్ళామండి, ఉగాది పండుగ అని చెప్పేసి. ఇంటికి వచ్చిన తర్వాత ప్రసాదాలు అయితే రెడీ చేయాలి, ఇంకా పూజ చేసుకోవాలి ఇంట్లో. అందుకని చెప్పేసి రామాలయానికి అయితే వెళ్ళలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి, నేను దేవుడి ఫొటోస్ అన్నీ కూడా అరుణ్ చేత కింద పెట్టించేశాను. దేవుడి ఫొటోస్ వెనక బలులు ఉన్నాయని చెప్పేసి భయం వేసింది నాకు. అందుకని అరుణ్ని తీసి పెట్టమంటే చాపేసి మొత్తం చక్కగా కింద పెట్టేశాడండి. రేవతి ఏమో నేను రాను, గుళ్ళోనే తాతయ్య దగ్గర ఉంటానని చెప్పేసి వాళ్ళ తాతయ్య గారి దగ్గర గుళ్ళోనే ఉందండి. అరుణ్ కూడా వాళ్ళ చెల్లితో పాటే ఉంటానని చెప్పాడండి. సర్లే అని చెప్పి మేము బండి స్టార్ట్ చేసుకొని కొంచెం ముందుకు వచ్చేసరికి నేను కూడా వస్తానని చెప్పాడు. వాడిని అయితే బండి ఎక్కించుకొని వచ్చేసాము. వచ్చిన తర్వాత ఫొటోస్ అన్నీ కింద పెట్టేశారా అంటే వాడు ఫొటోస్ అన్నీ కూడా కింద పెట్టేశాడు. తర్వాత మళ్ళీ నేను గుడికి వెళ్తానమ్మా అని చెప్పేసి సైకిల్ వేసుకొని గుడికి అయితే వెళ్ళాడండి. ఓ ఎందుకు వెళ్ళావని అడిగితే పిన్నుల మిషన్ ఒకటి కనిపించలేదంట. సో ఏదో బొమ్మ తయారు చేస్తూ ఉన్నాడు, దానికోసం అని చెప్పేసి మళ్ళీ సైకిల్ వేసుకుని గుడికి అయితే వెళ్ళాడు. తడి క్లాత్ పెట్టేసి దేవుడి ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత కొంచెం గంధం కుంకుమ పెట్టేసుకున్నాను. అయితే కొన్ని దేవుడి బొమ్మలు రాగివి ఇత్తడివి ఉన్నాయన్నమాట, ప్రమిదలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా పక్కకు పెట్టేశాను అనమాట. కొంచెం చింతపండు నిమ్మకాయ వేసి కడుగుదామని చెప్పేసి. అయితే పీతాంబరం ఉంటే ఇంకా మంచిగా పోతుంది, కానీ పీతాంబరం పొడి అయితే అయిపోయిందండి. సో నిమ్మకాయ ఒకటి ఉందన్నమాట ఇంట్లో. చింతపండు, నిమ్మకాయ, కల్లుప్పు ఈ మూడింటిని కలిపేసి రాగి కానీ ఇత్తడి కానీ క్లీన్ చేసామనుకోండి మెరుస్తూ ఉంటాయన్నమాట. చిన్న చిన్నవి ప్రమిదలు అవన్నీ ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. దగదగ మెరిసిపోతూ ఉన్నాయన్నమాట. అయితే నేను ఇత్తడి వాటితో చేయలేదండి, ఈసారి వెండి ప్రమిదలు ఉన్నాయి ఇంట్లో, అందుకని చెప్పేసి వెండి ప్రమిదలతో దీపారాధన అయితే చేశాను. ఈరోజు పండుగ స్పెషల్ ఏంటి అంటే మామిడికాయ పప్పు, మామిడికాయ పులిహార, ఉగాది పచ్చడి అండి. అత్తయ్య గారు అయితే 7:30కే ఉగాది పచ్చడి అయితే రెడీ చేసి గుడికి అయితే తీసుకెళ్లారు. ఇక చూసారు కదా, ఇందాక అత్తయ్య గారు గుళ్ళోనే ఉన్నారనమాట. మామయ్య గారు, అత్తయ్య గారు, రేవతి, నేను, అరుణ్, మా వారు ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి వంటగదిలో మామిడికాయ చెక్కు తీస్తూ ఉన్నానన్నమాట. చెక్కు తీసేసి తురమాలి కదా మామిడికాయ పులిహారకి అని చెప్పేసి తురుముతూ ఉన్నాను. రైస్ కడిగి పెట్టేశాను ఒక పక్కన, మామిడికాయ పులిహారకి మామూలు అన్నానికి కూడా ఒకసారి కలిపి పెట్టేశాను. మామిడికాయ పప్పు అని చెప్పాను కదా, స్టవ్ మీద పెట్టేశానండి. అయితే ఈసారి పరవాన్నం చేయట్లేదండి. ఎప్పుడు కూడా మా అత్తయ్య గారు హుషారుగా ఉండేదన్నమాట ఉగాది అనేసరికి. ఉగాది పచ్చడి, పరవాన్నం, పూర్ణాలు, గారెలు, పెసరగారెలు కానీ మినపగారెలు కానీ ఏదో ఒకటి అనమాట. గారెలు ఇవన్నీ ఓ 4-5 ఐటమ్స్ ఉండేవి. ఈసారి మాత్రం అన్ని ఐటమ్స్ అయితే లేవు, కానీ సింపుల్గా చేసుకున్నామండి. మా అత్తయ్య గారికి కూడా ఓపిక లేదనమాట. నాకేమో ఇంకా మామిడికాయ పులిహార చేసేసరికి సరిపోయింది ఇంట్లో. అత్తయ్య ఉగాది పచ్చడి చేసింది కదా, ఇంకా అలా కానిచ్చేసాము సింపుల్గా. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా మామిడికాయ పులిహార ఎలా చేయాలనేది ఒక బ్లాగ్ అయితే పెట్టానండి. మా వారు అప్పటికప్పుడు అడిగారనమాట, మామిడికాయ పులిహార తినాలనిపిస్తుంది అని చెప్పేసి. సో వెంటనే చేసేసాను. ఆ రోజేనండి చేయడం, ఫస్ట్ టైం నేను చేయడం. తర్వాత బాగా కుదిరింది. మళ్ళీ ఈరోజు పండగ అని చెప్పేసి ఈరోజు చేస్తూ ఉన్నాను. మా అత్తయ్య గారు కూడా గుడి దగ్గర నుంచి అయితే వచ్చారండి రేవతిని తీసుకొని. హాల్లో కూర్చొని ఏదో ప్రయోగాలు అయితే చేస్తున్నారు. నేనైతే వంటగదిలో అయితే ఇదిగోండి మామిడికాయ తురిమి తురిమి చేతులు నొప్పి పెట్టేసేయండి. ఫైనల్గా 3 మామిడికాయలు అయితే తురిమేసానండి. రైస్ కూడా ఉడికిపోయిందనమాట, అప్పుడే వేడి వేడిగా ఉంది. ఇక వెంటనే బేషన్ తీసుకొని దాంట్లో వేస్తూ ఉన్నానన్నమాట, ఆరబెట్టేసుకుందామని చెప్పేసి. రైస్ ఉడికేటప్పుడు 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నానండి. అన్నం మెతుకు మెతుకు అతుక్కోకుండా ఉంటుంది కదా, కొంతమంది పసుపు కూడా వేస్తారు. అయితే నేను మధ్యాహ్నం టైంలో పెరుగన్నంలో కూడా పెట్టుకుంటారని చెప్పేసి నేను పసుపు అయితే వేయలేదండి, మామూలుగా ఆయిల్ వాటికే వేశాను. తాలింపులో వేసామనుకోండి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందని చెప్పేసి నేను ఎప్పుడు కూడా తాలింపులోనే వేస్తాను. ఇదిగోండి రెడీగా పెట్టేసుకున్నాను అనమాట తాలింపు సామాన్ అన్నీ కూడా. తాలింపు కూడా వేసేసాను. పసుపు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ కూడా, కొన్ని పల్లీలు అన్నీ కూడా తాలింపు అయితే వేసానండి. ఎండుమిర్చి అన్నీ కూడా కొంత తురిమేమో తాలింపు వేశాను, కొంచెం పచ్చిగా ఉంది కదా తురిమింది, అదైతే కొంచెం కలుపుదామని చెప్పేసి పక్కన పెట్టేశానండి.
ఫైనల్గా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. నేను పూజ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఉగాది పచ్చడి, మామిడికాయ పులిహోర అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసి, వెండి ప్రమిదలు అని చెప్పాను కదా, వెండి కుందులు ఉంటే అవి ఇంట్లో దీపం అయితే పెట్టేశానండి. ఈరోజు కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది కదా, రాత్రి సన్నజాజులు, మల్లెపూలు మాల కట్టేశానని చెప్పాను కదా, అవి కూడా దేవుడికే పెట్టేశానండి, నిండుగా ఉంటుందని చెప్పేసి. ఈరోజు మందార పూలు అయితే లేవు, మా మామయ్య గారు అన్నీ కోసుకెళ్ళారనమాట గుడికి వెళ్ళేటప్పుడు. మందార పూలు నడితే ఇంకా ఎర్రగా భలేగా ఉండేది, కలర్ఫుల్గా కనిపించేది. సన్నజాజులు మల్లెపూలతో అలా పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ దేవుణ్ణి గట్టిగా మొక్కుతూ ఉన్నానమాట. మా డైరీ ఫామ్ మంచిగా ఉండాలి, పిల్లల ఆరోగ్యం మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి పిల్లలు, నా యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి ఇంట్లో అని చెప్పేసి గట్టిగా మొక్కేస్తూ ఉన్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా ఫైనల్గా కొట్టేసేసి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. మీ ఇంట్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరికీ ఇంకొకసారి క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో మీ ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. పాత చేదు జ్ఞాపకాలన్నీ మర్చిపోయి కొత్త సంవత్సరంలో మంచిని తలుచుకుంటూ ముందుకు అడుగులు వేద్దామండి. అంతా మంచే జరుగుతుంది. సో ఫైనల్గా పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఈవినింగ్ టైంలో వీడియో అనేది ఏం షూట్ చేయలేదండి, డైలీ రొటీన్ అనమాట. ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే 1 అవర్ అయితే పడుకుండిపోయానండి. లేచిన తర్వాత మా వారికి కాఫీ ఇచ్చేసాను, పిల్లలకి పాలు ఇచ్చేసాను. ఇంకా తర్వాత రోజులాగానే పాల బాటిల్స్, మొక్కలకి నీళ్ళు పట్టుకోవడం, గిన్నెలు తోమేయడం, అలాగా టైం అంతా గడిచిపోయిందనమాట. 6 గంటలకంతా పనంతా కంప్లీట్ అయిపోయింది, బయట పనులన్నీ. ఇక స్నానం చేసేసి పూజ అనేది చేసుకున్నానండి పండగ అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి దోశపిండి అయితే పడుతూ ఉన్నానండి. మొన్న కూడా దోశపిండికి అని చెప్పేసి ఇడ్లీకి పోసేసాను అనమాట. బియ్యం నానబోయడం మర్చిపోయాను, దానివల్ల ఇడ్లీ పిల్లలు సరిగా తినలేదు. నాకు కూడా అంతగా ఇష్టం ఉండదులేండి ఇడ్లీ అంటే, అంతగా తినను. అందుకని చెప్పేసి ఈసారి గుర్తుంచుకొని మరీ దోశలకైతే నానబోసాను. ఈ పప్పు వచ్చేసి మినప్పప్పు అండి. మినుములు కొనుక్కున్నామని చెప్పాను కదా, సో మిల్లాడించుకొని వచ్చామన్నమాట. మినపప్పు వాడుతూ ఉన్నాము. దానివల్ల ఏంటంటే ఉదయాన్నే నానబోస్తున్నాను, మధ్యాహ్నం టైంలో బియ్యం నానబెడదాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను. మొన్న అలాగే మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఇడ్లీ అయినాయి అనమాట. ఈసారి గుర్తుంచుకొని మరీ దోశలకు నానబోసానండి. పిల్లలైతే దోశలు అనుకోండి చక్కగా ఇష్టంగా తింటారనమాట. ఎగ్ దోశ అయినా కానీ కొంచెం కారం జల్లి రేవతికి ఇచ్చేసామనుకోండి లాగిచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నాకు కూడా దోశలే ఇష్టము, అందుకని చెప్పేసి ఈసారి గుర్తుంచుకొని దోశలకు పోసేసానులేండి. ఎక్కువగా దోశలకే పోస్తూ ఉంటానండి. అంటే అచ్చంగా మినప దోశలే కాదండి, ఒక 2 డేస్ మినప దోశలు అనుకోండి, ఒకసారి పెసర దోశ, ఒకసారి రాగి దోశ, జొన్న దోశ, ఒక్కొక్కసారి మిల్లెట్ దోశ అని కూడా పోస్తాను. పిండి ఏమీ లేనప్పుడు ఇన్స్టెంట్గా రవ్వ దోశ కూడా పోస్తూ ఉంటానన్నమాట. పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి. అచ్చంగా మినప దోశ అయినా కానీ పిల్లలు ఇష్టపడరు కదా, రోజు అదే అయితే ఇష్టపడరని చెప్పేసి అలాగా దోశల్లోనే రకరకాలుగా పోస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి అయితే ఇంకా ఇడ్లీ ఒక్కరోజే తింటారనమాట కష్టంగా. ఒకరోజు ఇడ్లీ, ఒక్కొక్క రోజు గోధుమ రవ్వ ఉప్మా, సేమియా ఉప్మా, అలాగా వీక్లీ అనమాట. ఉదయాన్నే ఆయిల్ ఫుడ్ అయితే పెట్టనండి. అరుణ్ అయితే ముందే ఆయిల్ ఫుడ్ అన్నామనుకోండి కడుపులో తిప్పేస్తుందని చెప్తాడు. అందుకని చెప్పేసి ఆయిల్ ఫుడ్ అయితే పూరి, గారె ఇలాంటివి ఉదయాన్నే చేయము. మామూలుగా దోశ, ఇడ్లీ ఉప్మా. అలాగా డే బై డే మార్చి కొంచెం స్పెషల్గా చేస్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి ఎగ్ రైస్ అలా చేస్తానన్నమాట. ఎగ్ పొల్టు, ఎగ్ రైసు, టమాటా రైసు అలా చేసినా కానీ ఇష్టంగా తింటారండి. సో ఇంకా అయితే పిండి పట్టేస్తూ ఉన్నాను. పిల్లలైతే ఆకలి అని చెప్పేశారని పిల్లలకైతే మామిడికాయ పప్పు వేసి కలిపి ఇచ్చేసాను. ఇంకా టీవీ పెట్టానండి. మా వారు కూడా మధ్యలో జాయిన్ అయ్యారు. మూవీ పెట్టుకుని ముగ్గురు కలిసి కూర్చొని తింటూ ఉన్నారండి. నన్ను కూడా తినేయమన్నారు మా వారు. అయితే పిండి పట్టాలని చెప్పేసి నేనైతే తినలేదు. వాళ్ళకి పెడుతూ ఇంకో పక్క నేను పిండి పట్టుకుంటూ ఉన్నానన్నమాట, దోశల పిండి. తర్వాత వాళ్ళందరూ తినేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోయారు. చివరికి ఒక్కదాన్నే అయిపోయానమాట. అసలు అన్నం తినబుద్ధి అవ్వలేదండి. రోజు పిల్లలతో కలిసి కూర్చొని తింటాం కదా, లేకపోతే పిల్లలకి ముందు పెట్టేసిన తర్వాత అయినా కానీ మా వారు నేను తింటామన్నమాట మాట్లాడుకుంటా. అయితే ఈరోజు ఒక్కదాన్ని అయిపోయాను. ఒక రౌండ్ అంతా అయిపోయింది. ఇంకా రెండో రౌండ్ సగం వచ్చేసింది అనమాట. సర్లే ఈ రౌండ్ అయిపోయేసరికి అన్నం కూడా తినేసామనుకోండి, ఇంకా ఒక పని అయిపోతుందని చెప్పేసి పెట్టుకొని తింటూ ఉన్నాను. కానీ సరిగా తినబుద్ధి అవ్వలేదండి. అత్తయ్య మామిడికాయ పప్పును మామిడికాయ చెక్కు పచ్చడి చేసిందనమాట. ఇంకా అది కొంచెం ఇది కొంచెం వేసుకొని తింటూ ఉన్నాను. ఈ రోజు నైట్ ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టలేదండి. రోజు నైటే పెట్టేసుకుంటాను కానీ ఈరోజు కొంచెం బతికిచ్చానమాట. రేపు చేసుకోవచ్చులే అని చెప్పేసి ముగ్గు అయితే వేయలేదు. ఉదయాన్నే లేచి ముగ్గు పెట్టేయాలి. ఇంకా పిండి అయితే అయిపోవచ్చిందండి.
కొంచెం నీళ్ళు తీసుకురా ఏదైనా గిన్నెతో, ఈ కడుగుతా పత్రం కడుగుతా. ఇప్పటికైందండి. ఇదిగోండి పిండి మొత్తం తీసేసాను. ఇంకా కడగాలి. కడగడం ఒక పావు గంట పట్టింది. ఏం చేస్తున్నారు రేవతి?
నాకు టేప్ కావాలి.
అవన్నీ పడేకు బా,
టేప్ కావాలి.
ఒక నిమిషం అట్లా ఉండు,
అండ్ చూడండి, మీకు ఒక బ్యాడ్ న్యూస్ చెప్తాను. ఇక్కడ నేను ఇంత రాసాను చూడండి, కనిపిస్తుందా?
కింద పెట్టరాదు.
ఎంత రాసాను, కానీ ఇప్పుడు అవతల పేజ్లో రాయాలని తీసుకుంటే చూసారా ఎట్లయిపోయిందో, చినిగిపోయింది అనమాట. మరి ఇంత రాసింది వదిలిపెడతారో చెప్పండి మీరేనా? నాకు చాలా బాగా అనిపిస్తుంది. అందుకే టేప్ పెట్టుకుంటుంటే వీళ్ళొక్క చికాకు చేస్తున్నారు. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్. టేప్ లేదంట. మరి ఇవంతా
ఏ
అమ్మా బెలూన్స్ అతికితే టేప్ ఉంటుంది కదా, నాకు అతికియాలి.
డస్టర్ ఎక్కడుంది? డస్టర్ డస్టర్
ఫైనల్గా దోశల పిండి అయితే కంప్లీట్ అయిపోయిందండి. 2 అవర్స్ పట్టిందనమాట. 2 రౌండ్స్ అంటే ఒక్కొక్క రౌండ్కి 1 అవర్ పట్టిందనమాట. అంటే నేనే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా ఉంచాలండి పిండి మెత్తగా అవడం కోసం అని చెప్పి. ఇంకా రేవతిని చూశారు కదా, క్యూట్గా మాట్లాడింది కదా, సో అందుకే అలా ఉంచేసాను. డస్టర్ కనిపించలేదండి, అది డస్టర్ ఉందనుకోండి చక్కగా నీట్గా పోతుందనమాట. వాటర్ పట్టేసిన తర్వాత క్లీన్ చేసేసామనుకోండి నీట్గా ఉంటుంది. ఈరోజు మా ఉగాది అయితే ఇలా గడిచిందండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, బాయ్.